రైట్, కేసీఆర్ ట్రాప్ లో పడ్డ రేవంత్ రెడ్డి రుణమాఫీ చేస్తానని ఓట్లు, గ్యారంటీలు అమలు చేస్తానని మాట, అంతకు ముందు అన్ని చేసామని బిల్డప్లు, ఇప్పుడు నోరు తెరిచి దేవుళ్లపై ప్రమాణాలు, రైతులు కేసీఆర్ ఒత్తిడి తట్టుకోలేక నిధుల విడుదల, కేసీఆర్ రోడ్ షోలతో కదలిక వచ్చిందన్న చర్చ, జనంలో వస్తున్న స్పందనతో మాట ఇవ్వక తప్పని పరిస్థితి. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ట్రాప్ లో సీఎం రేవంత్ రెడ్డి పడ్డారా అంటే అవుననే సమాధానం వస్తోంది. మొన్నటి వరకు హామీలన్నీ అమలు చేశాం అని చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏకంగా దేవుళ్లపైనే ఒట్లు వేసే స్థాయికి వచ్చారు. దీనికి కారణం కేసీఆర్ అనే చర్చ జనంలో బాగా జరుగుతోంది. ఎప్పుడైతే గులాబీ బాస్ జనంలోకి బస్సు యాత్రలు, రోడ్డు షోలు చేస్తూ జనంతో మమేకమవుతూ ప్రభుత్వాన్ని నిలదీయడం మొదలుపెట్టారో అప్పటి నుంచే హామీలపైన రేవంత్ రెడ్డి ఆచి తూచి స్పందించడం స్టార్ట్ చేశారన్నది జనం చెప్తున్నటువంటి మాట. రుణమాఫీ పైన ఒట్టు వేయని దేవుడు లేడు, ఆఖరికి దేవుళ్ళకే ఏ ఇక ఆపేహ అనంతగా ఆయన ఒట్లు వేసుకుంటూ వెళ్లారని సెటైర్లు కూడా వినపడతా ఉన్నాయి. నన్ను నమ్మండి, హామీలన్నీ అమలు చేసే బాధ్యత నాది అంటూ చెప్పక తప్పని పరిస్థితి రేవంత్ రెడ్డికి కేసీఆర్ కల్పించారన్నటువంటి చర్చ కూడా జరుగుతూ ఉంది. ఒకసారి మీరు ఇక్కడ చూస్తే మిగతా పత్రికలలో నాకు తెలిసి వాళ్ళు రైతు బంధు గురించి రాసి ఉంటారు. రైతు బంధు వేయలేదా? రైతు భరోసా వేయలే, సిగ్గిపోతుందని రాసుకోలే. వీడియో ఏమైనా రాసిండా? అగో ఇంకో రాసేది చూసినావా? రైతు భరోసా డబ్బులు వచ్చాయి, రైతుల ఖాతాలో రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్లు. ఈయనేదో ఇప్పుడు రైతు అసలు ఇప్పుడు ఇది ఏం నెల? మే నెల. ఇప్పుడు రైతులు ఏం చేస్తుంటారు? ఏం చేయరు, ఎండలకు ఇంటికన్నా కూర్చుంటారు. పెద్దగా పొద్దుగాల పూట సాయంత్రం పూట బాయికాడికి పోయి వస్తారు, అట్లా ఉంటుంది. ఇక ఇప్పుడు రైతు బంధు, రైతు భరోసా పైసలు వచ్చాయంటారు. నేను ఈ ఆంధ్రజ్యోతిని కానీ ఈ వెలుగు రాసిండా ఒకసారి చూద్దాం. ఈయన కూడా రైతు భరోసా వచ్చిన ఏ వచ్చాను రాసిండు ఆయన కూడా. అగో రైతు భరోసా వచ్చింది, అన్నదాత అకౌంట్లో రెండో విడత డబ్బులు జమ అయినాయి. ఐదు ఎకరాలకు పైన ఉన్న భూమి ఉన్నోళ్లకు మొదలైన సాయం, ఏడు ఎకరాల వరకు ఉన్న రైతుల అకౌంట్లోకి పడిన పసలు, రేపటిలోగా అందరికీ రైతు భరోసా. ఆరు పాయింట్ ఆరు ఆరు ఐదు లక్షల మంది రైతులకు రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్లు విడుదల. ఈ యాసంగిలో మొత్తం అరవై ఎనిమిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల మందికి లబ్ధి. ఇంకా ఇప్పుడు చెప్పాల మిత్రులారా, రైతులకు వచ్చింది రైతు భరోసానా రైతు బందా? సిగ్గుండాలి కదా కొంచెమన్నా వెలుగు. పేపర్లు రాస్తప్పుడు మీ భాగోతం బయట పెడుతందుకే, మీ భాగోతం బయట పెడుతందుకే, మీ బట్టలిప్పి బజారు నిలబెడుతందుకే, మీరు చేస్తున్నటువంటి తప్పుడు ప్రాపగండను తిప్పి కొడుతందుకే మన మన తీన్మార్ లాంటి ప్రోగ్రాంలు వస్తున్నాయి, ఇంకా కూడా వస్తాయి బిడ్డ. ఇదే వి సిక్స్కి వెళ్ళి గన్ షాట్లను ఎత్తుకొచ్చి ఏం చేయాలనో అది చేసేటువంటి దమ్ము ధైర్యం మాకుంది. సో కాబట్టి చేస్తూ ఉంటాం. ఇలా తప్పుడు వార్తలు రాస్తున్నటువంటి ఈ బ్యాచ్కి నేను ఇప్పటికీ సవాల్ చేస్తా ఉన్నా. రైతు భరోసా వచ్చిందని మీరు ఒక్కసారి నిరూపించినా, ఒక్కరి అకౌంట్లలో రైతు భరోసా పైసలు పడ్డాయని నిరూపించినా బాంచేది మేము ఈ జర్నలిజం ఆపేస్తాం, ఈ ఛానల్లో ఆపేస్తాం, జీవితంలో జీవితాంతము రేవంత్ రెడ్డికి సాష్టాంగ నమస్కారం చేస్తాం, ఊడిగం చేస్తాం. రైతు భరోసా పైసలు పడ్డాయా? రైతు బంధు పైసలు పడ్డాయా? కొంచెమన్నా సిగ్గు, శరం, లజ్జ, మానం, మర్యాద, కడుపుకు అన్నం తింటున్నాము గడ్డి తినట్లేదు అనేటువంటి సోయి ఉంటే ఇట్లా అబద్ధాలు రాయరు, ఇట్లా అబద్ధాలు తప్పుడు వార్తలు రాయరు. ఇక చూడండి, ఈయన కూడా రైతు భరోసా, రైతు భరోసాకి రైతు బంధుకు తేడా ఉంది మిత్రులారా. రైతు బంధు ఎకరానికి ఐదు వేలు వచ్చేది, రైతు భరోసా ఎకరానికి ఏడు వేల ఐదు వందలు వస్తుంది ఒక విడతకు. రైతు బంధు ఒక సంవత్సరానికి పదివేలు వస్తే రైతు భరోసా ఒక సంవత్సరానికి పదిహేను వేలు వస్తుంది. మరి ఇప్పుడు వచ్చింది రైతు బంధా రైతు భరోసానా ఏంటిది? తెలంగాణ ప్రజలు ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఈ పేపర్లు తప్పుడు వార్తలు రాస్తా ఉంటాయి. ఈ వెలుగు అనేటువంటి CONGRESS పత్రిక, ఈ వెలుగు పత్రిక ఎవరిదయ్యా? Vivek Venkataswamy ది, CONGRESS CONGRESS ఎమ్మెల్యే చెన్నూరుకి. వీళ్ళ అన్న CONGRESS ఎమ్మెల్యే బెల్లంపల్లి, ఈయన కొడుకు ఇప్పుడు CONGRESS లోక్సభ అభ్యర్థి పెద్దపల్లి, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గానికి ఆయన లోక్సభ అభ్యర్థి. సో ఇట్లా CONGRESS నాయకులు నడిపిస్తున్నటువంటి ఛానల్లా ఇట్లా తప్పుడు ప్రచారం చేసుకుంటా సిగ్గుమానం లేకుండా ఈ విధంగా తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. ఈ విషయాన్ని మనం ఎప్పటికప్పుడు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది రైతు భరోసా పైసలు కాదొచ్చింది, రైతు బంధు పైసలే. అది కూడా ఎప్పుడు డిసెంబర్లో రావాల్సినటువంటి పైసలు. సరే డిసెంబర్లోనో లేకపోతే డిసెంబర్ ఆఖరి నాటికో లేకపోతే జనవరి మొదటి నాటికో రావాల్సినటువంటి పైసలు ఆరు నెలలు మీరు మింగి ఇప్పుడు ఆరు నెలల తర్వాత మళ్ళీ అప్పులు తెచ్చి ఈ రెండు వేల కోట్లని ఇప్పుడు వేస్తా ఉన్నారు. ఎప్పుడైనా ఆకలి ఎప్పుడైతే అప్పుడే అన్నం పెట్టాలి. ఆకలి అంతా చచ్చిపోయినాక నువ్వు కొనుపుతో ఉన్నప్పుడు నీకు అన్నం పెట్టినా, బిర్యానీ పెట్టినా, పరమన్నాలు పెట్టినా, పంక్షపక్ష పరమన్నాలు పెట్టినా కానీ ఏ ఉపయోగం ఉండదు. వెంటిలేటర్ మీద ఉన్నప్పుడే ఆక్సిజన్ కావాలి, ఆ వెంటిలేటర్ అవసరం ఉంటుంది. సో రైతు పెట్టుబడి ఎప్పుడు కావాలి? రైతుకు పంట స్టార్ట్ చేసే ముందు పెట్టుబడి పెడితే ఆ రైతు అప్పుల పాలు కాకుండా ఉంటాడు. కానీ నువ్వు పంట పెట్టుబడి పెట్టడం అయిపోయింది, పంట వండడం అయిపోయింది, ఆ పండిన పంట మార్కెట్ తీసుకురావడం అయిపోయింది, దరిద్రులారా మీరు కొనకపోతే అడ్డికి పౌషేరు దళారోనికి అమ్ముకోవడం కూడా అయిపోయింది. అన్నీ అయిపోయి ఇప్పుడు తెచ్చిన అప్పులకు మిత్తిలు కట్టుకుంటా కూర్చున్నాడు రైతు. ఆ విధంగా రైతు ఇబ్బంది పడతా ఉంటే ఇప్పుడు అవే కేసీఆర్ పైసలు మళ్ళీ రైతు బంధు పైసలు వేసి ఇప్పుడు మేము రైతు భరోసా చేసిన ఓచ్ అని చెప్పేసి రాసుకుంటా ఉన్నారు ఈ సిగ్గుదప్పిన పేపర్లు. మీరు ఈ విధంగా ఒకసారి ఆలోచన చేయాలి మిత్రులారా. తెలంగాణ ప్రజలు విఘ్నులు, తెలంగాణ ప్రజలు ఇప్పటికైనా చైతన్యం కాకపోతే వీళ్ళు మన నెత్తి మీదకి శివతాండవం చేస్తారు. ఇంకా చెప్తా ఉన్నా కదా, CONGRESS అంటేనే దోపిడి రాజ్యము, రేవంత్ రెడ్డి అంటేనే దొంగలకు పెద్ద ముఠామేస్త్రి. ఎందుకంటే పట్టపగటీలు నోట్ల కట్టలతో దొరికినటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. సో కాబట్టి ఇలాంటి వ్యక్తి ఉన్నాడు కాబట్టి ఏం చేస్తాడు? ఆయననే ముఖ్యమంత్రి అయితే ఆయన సహోదరులు, ఆయన బంధుగణం మొత్తం రాష్ట్రం మీద పడి రియల్ ఎస్టేట్ వ్యాపారులను దోసుకొని తింటున్నారని చెప్పేసి మనం చెప్తలేము. ఇదే బీజేపీ వాళ్ళు చెప్తా ఉన్నారు, ఇదే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు.
ఈ మధ్యనే CONGRESS పార్టీకి వెళ్ళి బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళు అందరూ కూడా చెప్తా ఉన్నారు. నిన్న మాట్లాడతలేడా ఒకసారి ఆయన బయట పెట్టవా మోత్కుపల్లిది, మోత్కుపల్లి నరసింహ నిన్న మాట్లాడుతూ ఏమంటా ఉన్నాడు? ఆయన చాలా సీనియర్ నాయకుడు. ఏమంటా ఉన్నాడు? ఏం రెడ్డి ద్వారా కథలు పడతా ఉన్నావా అంటా ఉన్నాడు. ఇదంతా దేని నుంచి వస్తా ఉంది, ఎందుకు వస్తా ఉంది? రేవంత్ రెడ్డి నియంతృత్వ పోకడ ఎలా ఉంటుందో. ఇన్ని రోజులు మాట్లాడేటువంటి మేధావులు అందరూ ఎక్కడ పోయారు, ఏడవండుకుర్రు? కోదండరామరెడ్డి లాంటి వాళ్ళు ఈ ముసలాయన అందరూ ఏడవండుకున్నారు. పాషం యాదగిరి ఏడవండుకుండు ఎక్కడ పోయిండు? అకనూరు మురళి ఏ పొక్కల వన్నాడు? ఏడవండుకురండి మీరందరూ. ఎందుకో మరి ఇప్పటికీ ఇంకా వస్తలేవేంది, ఏడ ప్రజలు గలుస్తలేవేంది అని చెప్పేసి ముఖ్యమంత్రి నిలదీస్తలేరు. చేతనైతే లేదా, భయం అయితే సుస్సు పడతా ఉందా మీకు ఆయన చూస్తే? సో కాబట్టి ఈ విధంగా తప్పుడు వార్తలు రాస్తా ఉన్నారు. ప్రజలారా, తెలంగాణ ప్రజలారా అర్థం చేసుకోండి. ఇది వచ్చింది రైతు భరోసా కాదు, రైతు బంధు పైసలే. అవే ఐదు వేల రూపాయలు ఆరు నెలల పాటు నాంచి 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 ఇవే రైతు బంధు రైతు బంధు పైసలు వేసి రైతు భరోసా చేసినామని సిగ్గు లేకుండా అబద్ధాలు రాస్తా ఉన్నారు. వీళ్ళ భాగవతం కూడా ఇప్పుతాం మేము ఇవాళ. ఇక ఈయన కూడా ఇంకా ఈయనకైతే జర ఎక్కువ ఉంటుంది, జర ఉబులాట ఉబులాట ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు జర అంత ఎక్కువ ఉంటుంది, మామూలుగా ఉండదు. ఆ ఉబులాటతోని రైతు భరోసా డబ్బులు వచ్చాయోచ్ అంట. ఓచ్ ఏడంగా వచ్చినాయి, ఓచ్ ఏడంగా వచ్చినాయి. నువ్వు కనపడితే పబ్లిక్లో చాలా ఘోరం ఉంటుందిరా రాములా, నీకు అర్థమైతలేదు. ఎప్పుడు CONGRESS పార్టీ ఇట్లా ఎలగబెట్టదు, ఇది అయిపోయింది దీని కథ. ఆరు నెలలు ఆరు నెలల్లో అయిపోతుంది, దీని దుకాణం అయిపోతుంది. రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోవడమా, లేకపోతే మా పొంగులేటి సీనన్న ఆల్రెడీ ముఠా రెడీ చేస్తా ఉన్నాడంట, అటు పోవడమా ఇటు పోవడమా ఏదో ఒకటి జరుగుతుంది. అప్పుడు ఇంక నీ బతుకంతా ఇంకో తిరుగు ఉంటుంది. ఈసారి ఎవడన్నా రాని అధికారంలోకి ఇవన్నీ బుక్ మార్క్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. సో కాబట్టి ఈ విధంగా తప్పుడు ప్రచారాలు, అబద్ధపు ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఇంకా దిశ అనేటువంటి రాసిండా వాడు కూడా ఈ మధ్య బాగా ఊడిగం చేస్తా ఉన్నాడు, ఉందా? సో ఈ విధంగా రైతు బంధు కానీ ఇవాళ రుణమాఫీ గురించి కానీ ఇవాళ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు అంటే అది కేవలం కేసీఆర్ బయటికి వెళ్ళి ప్రశ్నించడంతో, ప్రజలతోని మాట్లాడడంతో భయం మొదలైంది. రేపు వంద శాతం తెలంగాణ ప్రజలకు నేను ఒకటి ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో CONGRESS పార్టీకి ఓటేసిరనుకో, మీరు పొరపాటున మళ్ళీ ఓటేసిరనుకో, ఇప్పుడు ఏంటంటే మీకు రైతు బంధు రాకపోయినా మాకు CONGRESS మేము రైతు బంధు ఇవ్వకపోయినా మాకు ఓట్లేసిరని CONGRESS పార్టీలు అనుకుంటారు. మేము పింఛను రెండు వేల నుంచి నాలుగు వేలు పెంచకపోయినా కానీ మాకే ఓటేసిర్రు. మేము కరెంటు చక్కగా ఇవ్వకుండా మొత్తం కటింగ్ కటింగ్ చేసి ఇచ్చినా కానీ మాకే ఓటేసిర్రు. ఫ్రీ కరెంట్ ఇస్తామని ఇవ్వకపోయినా కానీ మాకే ఓటేసిర్రు ప్రజలు. ఇట్లా చేస్తానటువంటి హామీలు మా ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి వాటిని మోసం చేసినా ఇవ్వకపోయినా కానీ మళ్ళీ నిర్మల్ లాంటి సభలో పెట్టి మన జాతీయ స్థాయిలో ఉన్నటువంటి పప్పును తీసుకొచ్చి అక్కడి నుంచి మాట్లాడించి మేము అందరి అకౌంట్లల్లో రెండు వేల ఐదు వందల రూపాయలు వేసినామని చెప్పి కూడా అబద్ధాలు ఆడినా కానీ మాకు ప్రజలు మళ్ళా ఓట్లేసిర్రు అంటే జనము ఉట్టి ఎడ్డి గొర్రెలే.
మేమేం చెప్పినా నమ్ముతారు, ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్ముతారు, మాకు ఓట్లేస్తారని చెప్పేసి ఈ CONGRESS నాయకులు అనుకుంటున్నారు. కాబట్టి మీరు తెలంగాణ ప్రజలు ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి, ఈ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో CONGRESS పార్టీని ఓడిస్తేనే నీకు రైతు బంధు చక్కగా వస్తుంది, నీ పింఛను పెరుగుతుంది, నీ పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ఏదైనా కానీ ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయి. ఇట్లా ప్రతిదీ రావాలంటే CONGRESS పార్టీ ఓడాలి. CONGRESS పార్టీ ఓడితే కడుపులో భయం వస్తుంది. CONGRESS పార్టీ ఓడితే కడుపులో భయం వస్తుంది. అమ్మ ఆరు నెలల కిందనే మమ్మల్ని ఎక్కిచ్చిర్రు తెలంగాణ ప్రజలు. మా మేము ప్రజలందరినీ గాలికి వదిలేసి మేము మొత్తము రాజకీయ వ్యవహారంలో పడితే జనం మళ్ళీ మాకు కర్రు కాల్చి వాత పెట్టిర్రు ఇక అని చెప్పేసి అప్పుడు కడుపులో భయం పెట్టుకొని వాడు నోరు కదుపు పెట్టుకొని రేవంత్ రెడ్డి అనేటోడు నోరు కదుపు పెట్టుకొని కడుపులో భయం పెట్టుకొని జర్రంతా ప్రజల కోసం పనిచేస్తాడు. లేకపోతే ఇక మళ్ళీ మనం ఆయనకే CONGRESS పార్టీకే ఓటేస్తాం అనుకో, జనాను నేను తిట్టే తిట్లు జనాలకు నచ్చినాయి, నా బూతులు మంచిగా ఉన్నాయి, నా అబద్ధాలు మంచిగా ఉన్నాయి, నేను చేసే బురంబోకేశాలు మంచిగా ఉన్నాయి అని చెప్పేసి ఇంకా ఎక్కువగా బలాదూరుగా ప్రజలను వదిలేసి ఆయన పరిపాలన వదిలేసి ఆయన ఎంజాయ్ చేస్తాడు. ఆయన ఆయన బంధుగణం మొత్తము మొత్తం హిల్స్ రెడ్డి కూడా వస్తువుల మీద పడతాడు, మొత్తం సర్వనాశనం అయిపోతుంది. సో కాబట్టి ఆలోచన చేసుకోవాలి. సో ఈ విధంగా ఇప్పుడు మనకు ఒక మంచి అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే ఎప్పుడైనా సరే అది ముదరక ముందుకే దాన్ని ఉంచాలి, అంటే మొక్కగా ఉన్నప్పుడే దాన్ని ఉంచాలి. అది పెద్ద మానైనాక వంగలేదు. ఇప్పుడు గెలిచింది, ఇప్పుడు మొక్క స్టేజ్లోనే ఉంది CONGRESS ప్రభుత్వం. దాన్ని కొంచెం ఇట్లా జర్ర కొంచెము వంచినాం అనుకో జర ఇప్పుడు అది అదవుతుంది, వంచకుండా వదిలేసాం అనుకో ఇక పెద్ద మానైన తర్వాత ఆ గడపారలు అయితే ఆ గడపారలను మనం ఏం చేయలేము, ఇక అయిపోయి ఉత్తకథనే అవుతుంది అప్పుడు. ఇగో.